మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలియదు చేసాకే తెలుస్తుంది ఓకే ఆ టెన్ కాస్ట్ ఆ టెండర్ మీకు వచ్చేలా నేను చేస్తాను నేను చెప్పినట్టు మీరు చేస్తారా షూర్ ఆ టెండర్ నాకు రావాలి అందుకు ఏమైనా చేస్తాను ఏం చేయమన్నా చేస్తారా ఏం చేయమన్నా చేస్తాను అయితే ఆ గదిలోకి వెళ్దాం పదండి బిజినెస్ సీక్రెట్స్ ఈ బిల్లు పెత్తరికాలం ఉంది ఎందుకు యూర్ రైట్ కమెంట్

మనకి ఏంటి ఓ మీరు ఫారెన్ రిటర్న్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం ఏదైనా మనసులో అనుకునే ఈ మంత్రాన్ని చెప్పిస్తే ఆ జరగబోయేదాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది ఒక్క ఫ్లాష్ తో మన పనిపోతుంది మేడం

అయి పాపయ్ చెక్కిపోతాం అలా పిసికెత్తాడేంటి నానాబాల దగ్గర పిండి బితుకుతారే అలా బితుకుతున్నాడు చూడండి చెప్తాను ఎంత ఎంతెత్తికినా పోయిందో తిరిగిరాదు బాబు హలో గాలి వాళ్ళ వచ్చి వడగాళ్ళ వెళ్ళిపోతావు ఎవరయ్యా నేను నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయా బాబు అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి అర్థం బావా బావా నువ్వు నారాయణ నారాయణేమో నిషాజీ నమస్కారం అయజీ द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी मालांटी पैदा चापा तो पेट को दू है जी गालम वेस्ते यंत पैदा चापे ना आउटे जी अरे बेगर लांटी ऑफिसर्स नहीं डबल तो कनिष्ठ है जी आहा हा, हा। कंपनी के बच्चे दी डबल का दू? జబ్బులే జీ త్రిషా జీ బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు సక్సేనా గారికి వచ్చింది కానీ ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది ఇదేంటండి ఇలా జరిగింది గోపాల్ రావు ఆ ఆఫీసర్ కి నిన్న పొద్దున మని ఇచ్చాం కదా నిన్న పొద్దున మనం లంచం ఇచ్చామా అదే ఆఫీసర్ నిన్న సాయంకాలం రిటైర్ అయిపోయాడు ఈ రాజుగాడు మనకంటే ముదురులా ఉన్నాడండి టండర్ తన్నుకుపోయాడు నాకు ఎందుకో తృష్ణ కూడా తన్నుకుపోతాడు అనిపిస్తుంది నూరు పూసా సిక్కులు పచ్చి ఆ పన్ను చెయ్యి ఐ'm so happy i'm వెరీ excited you know అవును టెండర్ సక్సెస్ నాకే కాకుండా మనకెలా వచ్చింది చెప్పు అదే చెప్తే అర్థం కాదు జీ చూపించాలి జీ చూడండి

సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ నువ్వు నువ్వు కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు దిగలా దింప మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి ఇదంతా మోసం తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫే బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి

నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ గారితో చర్చలు ఇది చూడు చూడండి హారే రాజీవ్ గాంధీ సార్ సే రాజకీయ చర్చలు నీ మతిపోయే ఫోటో ఇది చూడు అన్నగారు నందమూరి తారక రామారావు గారితో

గోవింద్ పుట్టారా మేము బా ఆ నారాయణరావు గారు అడ్డు తొలిగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగారి దిగాడు రా అసలు ఈ రాజుగడ్ ఎవడో తెలుసుకోవాలి రా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు బామర్తి ఒక్కసారి పైకి చూడరా చూశాను అరే నీకు ఇప్పుడు ఒక త్రిల్ అయ్యే సీన్ చూపించను సీనా ఏంటది త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇంటికి పడతాయి ఆ తర్వాత పెద్ద బుట్ట ఆ నువ్వు చెప్పిన సీను బాధ బాగా నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట అనేసారు సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు ఎంత వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది ఏది చెప్పను చేసి చూపిస్తాను

గుద్దబడితే నాక పుట్టినట్టే కదా ఏ ఉషా చేసా 다리 나오నరు హిస్ ఆల్ రైట్ ఆ నీ ప్రోగ్రామ్ ఎలా జరిగింది నువ్వు గెలుచుకున్న మెడల్ ఏది ఇదిగో వావ్ ఇట్స్ సో లవ్లీ ఏంటి ఇది నువ్వు గెలుచుకున్న మెడల్ కదా గెలుపు నాదైనా మెడల్ నీదే హౌస్ స్వీట్ కమ్ ఆన్ లెట్స్ గో థ్యాంక్ యూ అమ్మా అమా ఉషా మొత్తం ఇది అనుకుని సాధించావు థ్యాంక్ యూ డాడ్ హాయ్ ఫీల్ అండ్ ఫైన్ థ్యాంక్ యూరా డాడ్ డాక్టర్ మంత్స్ రెస్ట్ చెప్పారు ఉషా ఆఫీస్ వర్క్ త్రిష మీద ఏం పర్వాలేదు డాడ్ రాజు ఉన్నాడని చెప్పాను కదా ఆ కాస్త ఉండాలమ్మా రాజ్ చూసుకుంటాడు

ఇంటికి వెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజున్నాడుగా ఏ పిల్లలు ఇప్పుడు నేను రాజుని గాను తెలంగాణ గుండగాన్ని ఇలా మన ప్రోగ్రామ్ యాదుంది కదా గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా గుండెగా వస్తా నిన్ను కిడ్నాప్ చేస్తా గప్పుడు మీరేం చెయ్యాలి మట్టిని నా కళ్ళలో కొట్టాలి రెడీయా అరే భయ్ రాజు అచ్చమ్మ తెలంగాణ గుండెలేక మాట్లాడబడుతుంది అవు మలా మనం ఏ ఉంటామో గట్లనే మాట్లాడతాం నీ సోకు మీద నిప్పుల వానబడ ఎన్ని వంకలు దిగుతున్నావే నీ అవుగాని గిరొక్క చెప్పు గా కారెక్కినకానికి పొగ రెక్కిందా లేక పొగ రెక్కినాక రాస్కల్ రాసుకెళ్ళాల గట్లనే నువ్వేగా రాసుకెళ్ళ మనం కందుకే రాసుకెళ్ళినా నిన్ను నిన్ను నా సిస్టర్ తో చెప్పానంటే సిస్టరా డస్టరా చెప్పుకోపోవే మనతో పెట్టుకుంటే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ ది చల్ చల్ నా సైకిల్ ని గుర్తున్నావు పాన్ సోప్ గట్టు గట్టు చల్ నికాల్ ఇదేంటి కొత్త టెక్నికా నీ టెక్ నిక్ దింపడానికి టెక్నిక్ లో దాకేందుకే డొక్కుదానా అరే డెడ్ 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 హేయ్ నా పాన్ సో తీసుకున్నా ఇదిగో అని పర్సు ఉండు నాకు అయ్యే చెట్టే కొతం దుకాన్ బంద్ ఇచ్చే నీ మాటలు అన్నాడు తెలిసా త్రిషంగా అంటే పర్వాలేదు నిన్ను సిస్టరా టస్టర్ అన్నాడు నాది నీది మన కార్ది టాప్ లేపేస్తాడంట పచ్చిలో నా టాప్ ఎందుకు లేపుతాడు ఓకే లేపితే లేపుతాడు నాకేం బాధ లేదు నన్న కాదు ఉషా నిన్నందుకు రాజ్ కు కబర్ చేసినా కాసేపట్లో వస్తాడు రాణి తనతో చెప్పి నిన్ను అలర్ట్ చేసిన వాడికి అవిడేమంటావు ఉషా ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లి కళ్ళల్లో లేవు ఓకే ఇప్పుడు టైం ఎంత ఎంతయిందో చెప్పు టెన్ ఫార్టీ ఫైవ్ నవ్ మీ నా వాచ్ ఏ కంపెనీది ఏ కంపెనీదా ఇంకోసారి చూపించో చెప్తా కరెక్ట్ ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు వాచ్ ఏ కంపెనీదో గమనించలేదు అలాగే బాలుని నువ్వు కోపంతో చూసావు కాని అతని కళ్ళు తేనే కళ్ళ పిల్లి కళ్ళ అని గమనించలేదు